హాయ్ అందరికీ, welcome to crunchy Ruchulu. ఇవాల్టి మన రెసిపీ స్పైసీగా మంచి ఫ్లేవర్తో పుల్ల పుల్లగా కారం కారంగా నోటికి చాలా రుచిగా ఉండే minapappu roti pachadi అండి. ఈ రోటి పచ్చడిని వేడి వేడి అన్నంలో కలుపుకొని కొద్దిగా నెయ్యిని వేసుకొని తింటూ ఉంటే అద్దిరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. మరి ఈ రోటి పచ్చడిని రెడీ చేసుకోవడానికి ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఏదైనా కప్పుతో అరకప్పు వరకు మినప్పప్పుని, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఈ విధంగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అలాగే రెండు చిన్న టమాటాలని కూడా బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. తర్వాత ఒక రోటిలోకి ముందుగా ఫ్రై చేసుకున్న స్పైసెస్ని వేసి దంచుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న మినప్పప్పును కూడా వేసుకోవాలి. అలాగే ముందుగానే వేడి నీటిలోకి చింతపండును నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఈ చింతపండుని కొద్దిగా వాటర్ని కూడా వేసుకుంటూ కొద్దిగా బరకగా ఉండేలాగానే దంచుకోవాలి. అలాగే మగ్గించుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని, వెల్లుల్లిపాయల్ని కూడా వేసుకొని ఇవి బాగా మెత్తగా కాకుండా ఇలా ముక్కలుగా కనిపించే విధంగా దంచుకుంటే ఎంతో టేస్టీగా ఉండే minapappu roti pachadi రెడీ అయిపోతుంది. ఒకవేళ మిక్సీ జార్లో చేసుకోవాలనుకుంటే కూడా బాగా మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకుంటేనే ఈ minapappu roti pachadi చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.